Hello friends, welcome back to channel. Friends, T G E A P CET two thousand twenty five అనగా T S EAMCET two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ గురించి రోజు రోజుగా వింత వింత అయినటువంటి న్యూసెస్ అయితే మనం చూస్తున్నాం. సో మనకి ట్యూస్డే రోజున చూసుకున్నట్టయితే మనకి కౌన్సిలింగ్ షెడ్యూల్ వస్తుందని చెప్పేసి మనకి న్యూస్ అయితే రావటం జరిగింది. ఇది అందరికీ తెలుసు. అండ్ నెక్స్ట్ డేనే కౌన్సిలింగ్ షెడ్యూల్ వస్తుందని చెప్పేసి ఆపేశారు. ఆపేసిన తర్వాత నెక్స్ట్ డే మనకి ఏం న్యూస్ వచ్చిందంటే, యాక్చువల్గా కమిటీ వేశారంటే కమిటీలో ఉంచి కొంతమంది అంటే ఒక రెండు కమిటీల నుంచి ఎవరైతే ఎవరైతే ఫేవర్గా ఉన్నారో నోటిఫికేషన్ ఆల్రెడీ షెడ్యూల్ ప్రిపేర్ చేసి రిలీజ్ చేద్దామని చూస్తున్నారో, సో వాళ్ళకి ఏమనిపించింది అంటే అంటే ఫీ వచ్చేసి ఇన్ కేస్ ఫీ పర్టికులర్స్ అంతా సెట్ అయిన తర్వాత ఫీ పెంచితే ఆ యొక్క ఫీ మీరు భరించాలి, కట్టుకోవాలి అని చెప్పేసి ఈ యొక్క కౌన్సిలింగ్ షెడ్యూల్లో మేము మెన్షన్ చేసామని చెప్పేసి వాళ్ళు అన్నారు. అదేవిధంగా ఎవరైతే ఉన్నత విద్యాశాఖ ఉన్నత విద్యామండలి వాళ్ళు ఏమన్నారంటే, ఓకే మాకు అట్లా నచ్చట్లేదు, ఫీజు ఖరారు అయిన తర్వాత షెడ్యూల్ మీరు ఇవ్వాలి, ఎవరి పర్మిషన్ తోటి మీరు ఇస్తామని చెప్పేసి అంటున్నారని చెప్పేసి తాత్కాలికంగా ఆ యొక్క కౌన్సిలింగ్ షెడ్యూల్ని అయితే ఆపేయడం జరిగింది. సో ఇది మనకు ఒకసారి గుడ్ న్యూస్ చెప్పారు, నెక్స్ట్ డేనే బ్యాడ్ న్యూస్ అయితే వచ్చింది. So that's okay. And దానికి సంబంధించినటువంటి అవి రెండింటికి మిత్తంగా ఈరోజు అయితే చాలా మంచి న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో ఆ న్యూస్ చూసే ముందు ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ నేను మీకు మీ ముందుకు తీసుకొస్తున్నాను, ఎవరైతే తీసుకురావట్లేదు. సో పెద్ద పెద్ద ఛానల్స్లో మీరు చూసినా కానీ ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఎవరు ఇవ్వరనమాట. సో గత గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను మన ఛానల్ రన్ చేస్తున్నాను కాబట్టి I know the మీ యొక్క క్యూరియాసిటీ, మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ సో నాకు అంతా తెలుసు కాబట్టి, సో మీ ప్రాబ్లమ్స్ అని నాకు తెలుసు కాబట్టి, నేను కూడా స్టూడెంట్ కాబట్టి నాకు తెలుసు కాబట్టి దాని కొరకైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా. So without wasting your time let let be no topic. ఈ యొక్క ఈ యొక్క ఆర్టికల్లో సీఎం రేవంత్ రెడ్డి గారు అంతా మీ ఇష్టమేనా అని చెప్పేసి ఫైర్ అయితే అవ్వడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మనము హెడ్లైన్స్ కనుక చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకోండి ఏమంటున్నారంటే, ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ఎందుకు ఆపుతున్నారు, పాత ఫీజులతో ఇవ్వాలన్నా లెక్క చేయరెందుకు అని చెప్పేసి వచ్చింది. అదేవిధంగా ఉన్నత విద్యామండలితో పంచాయతీ ఏంటి, వాళ్ళు మీరు కూర్చొని మాట్లాడుకోండి విద్యాశాఖ, సాంకేతిక విద్యా అధికారులపై సీఎం మండిపాట. సో వ్యక్తిగత ప్రతిష్టత ప్రతిష్ట మానుకొని కలిసి పనిచేయాలని సూచన, విద్యాశాఖ పనితీరుపై ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి సమీక్ష. సో మొత్తానికైతే నిన్న జరిగినటువంటి మీటింగ్ ఏదైతే ఉందో, సో నిన్న వచ్చినటువంటి న్యూస్ ఏదైతే ఉందో, సో వినీత ఉన్నత విద్యామండలితో పాటు ఇంకోటి ఇంకో కమిటీతో జరిగినటువంటి భేటీలో, సో వాళ్ళు అంటే మనకి నిన్న న్యూస్ వచ్చింది కదా దాని గురించి చెప్తున్నాను. సో వాళ్ళు ఇక్కడ మేము షెడ్యూల్ రిలీజ్ చేద్దాం చేస్తామని చెప్పేసి కొందరు అంటుంటే, మరొకరు సో షెడ్యూల్ అయితే వచ్చేసి వద్దని చెప్పేసి ఆపేశారు. సో దాన్ని బట్టి సీఎం రేవంత్ రెడ్డి ఆల్రెడీ చెప్పాడు. సో అంతకుముందు మనం ప్రీవియస్ న్యూస్లో చూసుకున్నట్టయితే మనం వీడియోస్ కూడా చేసాం.
సో పాత ఫీజులతోనే ఖరారు చేయండి, ఫీజెస్ గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాం అని చెప్పేసి అన్నారు. అయినా కానీ వీళ్ళు ఇప్పుడు వినట్లేదు అని చెప్పేసి మళ్ళీ ఫైర్ అయితే అవ్వడం జరిగింది. దీనివల్ల ఇప్పటికే ల్యాగ్ అయిపోయింది కదా కౌన్సిలింగ్. సో మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోతుంది, అక్టోబర్ నవంబర్ వరకు వెళ్ళిపోతే అకాడమిక్ ఇయర్ని మళ్ళీ ఎన్ని ఇయర్స్కి ముందుకు తీసుకురావాలి అని చెప్పేసి బాధపడుతున్నారనమాట. ఇక్కడ మనం న్యూస్ చూసుకున్నట్లయితే ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ కౌన్సిలింగ్కు అధికారులే అడ్డుపడుతున్నారు. తీరుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలిసి తెలిసింది. అధికారుల సమన్వయ లోపంతో ప్రభుత్వం ఇరకాటంతో పడుతుందని ఆయన అన్నట్టు సమాచారం. అసలు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ను ఎందుకు ఎందుకని ఆపుతున్నారో చెప్పాలని అధికారులను నిలదీసినట్టు తెలిసింది. విద్యాశాఖ ఉన్నత అధికారులతో సీఎం బుధవారం సమీక్షించారు. సో ముఖ్యంగా సాంకేతిక విద్యామండలి విద్యాశాఖ ముఖ్య అధికారుల పనితీరుపై పనితీరుపైన సుదీర్ఘ చర్చ జరిగింది. ఈ సందర్భంగా అధికారుల మధ్య కొనసాగుతున్న కోల్డ్ వార్పై సీఎం సీరియస్ అవ్వడంపై అధికార వర్గాల్లో చర్చ జరుగుతుంది. విశ్వసనీయంగా తెలిసిన ప్రకారం సమావేశంలో సమావేశం వివరాలు ఇలా ఉన్నాయి. పాత ఫీజులతోనే పాత ఫీజులతోనే కౌన్సిలింగ్ చేపట్టాలని గతంలో ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి ఈ యొక్క అంశం, పాత ఫీజులతోనే కౌన్సిలింగ్ చేపట్టాలని గతంలో ముఖ్యమంత్రి అధికారులను సూచించారు అని చెప్పేసి మనకు వచ్చింది. దీని గురించి నేను లాస్ట్ టైం మీకు వీడియో కూడా చేశాను, ఎవరైతే రెగ్యులర్గా ఫాలో అవుతారో వాళ్ళకి తెలిసి ఉంటుంది. సో ఓకే, దీనిని దృష్టిలో ఉంచుకొని ఉన్నత విద్యామండలి త్వరలో కౌన్సిలింగ్ చేపడతామని వెల్లడించింది. ఈ నేపథ్యంలో సాంకేతిక ఉన్నత విద్యా అధికారులు అడ్డుపడటం వి వివాదానికి కారణమైంది. ఈ అంశాన్ని ముఖ్యమంత్రి వెయిట్ అ మూమెంట్ ఒక్క నిమిషం ఈ అంశాన్ని ముఖ్యమంత్రి సమావేశంలో ప్రధానంగా ప్రస్తావించినట్టు తెలిసింది. సో మొత్తానికైతే ఇలా ఉందన్నమాట. యాక్చువల్గా ఏదైతే కౌన్సిలింగ్ స్టార్ట్ చేయండి అని చెప్పేసి రేవంత్ రెడ్డి నుంచి వచ్చినటువంటి ఆదేశాలని ఉన్నత విద్యామండలి అమలు చేయగా సాంకేతిక విద్యామండలి ఏదైతే ఉందో అది ఆపేసిందనమాట. సో ఆపేసిన తర్వాత అప్పుడు ఏమైందంటే మళ్ళీ నెక్స్ట్ డే బుధవారం రోజున ఈ యొక్క రెండు ఉన్నత విద్యామండలి వాళ్ళ నుంచి ఒక లీడర్ని, అదేవిధంగా సాంకేతిక విద్యా మండలి నుంచి ఒకరిని తీసుకొని సో సమావేశం అయితే పెట్టారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కానీ ఏమైంది ఇప్పుడు యాక్చువల్గా మొత్తానికైతే నిలదీసి అడగడం అయితే జరిగింది. ఫీజు మీకైతే ఫీ పాత ఫీజులతోనే ఖరారు చేసి మీకైతే కౌన్సిలింగ్ చేపట్టాలని చెప్పాను కదా అని చెప్పేసి మళ్ళీ అయితే అతనైతే అనడం అయితే జరిగిందనమాట. ఇక్కడ ఇంకొక విషయం అయితే వెల్లడించడం అయితే జరుగుతుంది. లైక్ ఫీజెస్ గురించి అయితే ఇక్కడ వీళ్ళు మాట్లాడుతున్నారు. సో మళ్ళీ మనం ఇప్పుడు ఇది చూద్దాం. ఇక్కడ ఉన్నత విద్యా మండలిపై నిందలు ఎందుకు అని చెప్పేసి వచ్చింది. ఉన్నత విద్యా మండలి నేతృత్వంలో ఇప్పటి వరకు అనేక ఉమ్మడి ప్రవేశ పరీక్షలను దిగ్విజయంగా నిర్వహించారని, ఎక్కడ ఎలాంటి సమస్యలు రాలేదని సీఎం సమావేశంలో కొనియాడారు. కేవలం ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ విషయంలోనే సమస్య ఎందుకు వస్తుందని అధికారులను నిలదీశారు. ఈ సందర్భంగా మండలి అధికారులు ఇష్టం ఇష్టానుసారంగా చేస్తున్నారంటూ విద్యాశాఖ అధికారులు అనడంపై సీఎం సీరియస్ అయినట్టు తెలిసింది.
వ్యక్తిగత సమస్యలతో విద్యార్థులకు అసౌకర్యం అసౌకర్యం కల్ కలిగించేలా చేయడం సరికాదన్న సరికాదని అన్నట్టు సమాచారం. ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డితో తాను స్వయంగా మాట్లాడతానని, ఆయన సంస్కరణ ఆయన సంస్కరణలపై పట్టుదలను పట్టుదలగా ఉన్నారని సీఎం అన్నట్టు తెలిసింది. సాంకేతిక విద్యా అధికారులు అధికారుల ప్రమేయం లేకుండా కౌన్సిలింగ్ చేపడతామని ఉన్నత విద్యామండలి చేపట్టడమే నేరంగా భావించడమే భావించడం సరికాదని సీఎం హితబోధ హితబోధ చేసినట్టు తెలిసింది. ఇంజనీరింగ్ ఫీజుల నిర్ధారణపై కమిటీ వేయాలని ప్రభుత్వ ఆలోచనలు కూడా కౌన్సిలింగ్ జాప్యం జాప్యానికి కారణమన్న అధికారులు వాదనతో సీఎం ఏకీభవించలేదని ఏకీభవించలేదని తెలిసింది. అధికారులంతా ఒక్కసారి కూర్చొని వ్యక్తిగత అంశాలుంటే మాట్లాడుకోవాలని సూచించినట్టు తెలిసింది. సో మొత్తానికైతే ఏంటంటే ఫ్రెండ్స్, మొత్తానికి మనకి ఫీజెస్ గురించి వీళ్ళైతే ఆపుతా ఆపుతున్నారని చెప్పేసి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి అయితే ఫైర్ అయితే అవుతున్నారు. లైక్ మీకు ఇష్ట మీకు ఇన్ కేస్ ఏదైనా కమిషన్స్ లాంటివి అట్లా ఇట్లా ఉంటే కనుక సో దాన్ని బట్టి కౌన్సిలింగ్ అయితే ఆపేయకూడదు, అది కరెక్ట్ కాదు అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ మనకి ఆ విధంగా అయితే చెప్పడం జరిగింది. పాత ఫీజుతోనే మీరైతే కొనసాగించాలి అని చెప్పేసి అంటున్నారు. అండ్ మనకి ఈ యొక్క ఈ యొక్క కథనంతంలో పేర్కొనలే కానీ ఒకటి ఏంటి అంటే మొత్తానికైతే ఎలా ఉందంటే పరిస్థితి బయట ఫీజెస్ అంటే కాలేజ్ ఫీజెస్ కొత్త ఫీజెస్ పెడుతున్నారు కదా, సో దాని గురించి దాని గురించి అయితే వీళ్ళు కాలేజ్ వాళ్ళు ఏదైతే ఉంటుందో కాలేజ్ మేము ఫీజు పెంచు పెంచుకోవాలి అని చెప్పేసి వాళ్ళు కోర్టులో వేస్తున్నారు, అట్లా ఇలా వేస్తున్నారు కదా. సో వాళ్ళ ద్వారా ఇందులో ఏదైతే సాంకేతిక కమిటీలో ఉన్నటువంటి విద్యా మండలిలో ఉన్నటువంటి కొందరు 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 ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ కాలేజ్కి ఈ యొక్క ఫీజు పెంచడానికి ఫేవర్గా ఉన్నారంట. దాన్ని బట్టి ఈ నిన్న అయితే బ్రేక్ వేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో కథనంతంలో చూసుకున్నట్టయితే ఫీజులు పెంచుకోవడానికి తప్పుడు లెక్కల అని చెప్పేసి వచ్చింది. అలాంటి ఇంజనీరింగ్ కాలేజీలపై కేసులు పెట్టండి అని చెప్పేసి కూడా వీళ్ళైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది. విద్యా వ్యాపారాన్ని నియంత్రించాలి, పాత ఫీజులతోనే కౌన్సిలింగ్ ప్రారంభించాలి, విద్యాశాఖ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం అని చెప్పేసి అన్నారు. ఎవరైతే తప్పుడు లెక్కలు చూపించి, అంటే ఇప్పుడు ఒక కాలేజ్ ఉంది, ఆ కాలేజీలో సరిగ్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, సరిగ్గా ఫ్యాకల్టీ లేదు, సరిగ్గా అసలు ల్యాబ్ లేదు, లైబ్రరీ లేదు, ఏం లేదు, అయినా కానీ వాళ్ళు ఏంటంటే ఫీజెస్ అమాంతం లక్ష ఇరవై వేలకి అలాగే లక్ష నలభై వేలకి అలాగా పెంచేస్తున్నారనమాట. సో అలాంటి కాలేజెస్ పైన తప్పుడు లెక్కలు చూపించి కాలేజ్ నడిపించేటటువంటి కాలేజెస్ పైన మీరైతే కేసులు పెట్టండి అని చెప్పేసి కూడా అధికారులకు అయితే సూచించడం అయితే జరిగింది. ఎవరు? సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక్కడ చిన్నగా అయితే మీకు ఇవ్వడం జరిగింది ఫీజుల గురించి అనమాట. ఇది ఒక ముఖ్య విషయాలు. ఫీజులు పెంచుకునేందుకు తెలంగాణ ప్రవేశాలు రుజుములు రుజుముల నియం నియంత్రణ కమిటీ ఏదైతే టీఏఎస్ఆర్సి కి తప్పుడు పత్రాలు అందజేసిన ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యాలపై కేసులు పెట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యాశాఖ అధికారులకు అధికారులు ఆదేశించినట్టు తెలిసింది.
సో పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంట్రల్లో బుధవారం విద్యాశాఖ సీఎం మూడు గంటల పైగా సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంజనీరింగ్ ఫీజులపై చర్చించినట్లు కొన్ని కళాశాలలు అధ్యాపకులకు ఎక్కువ మొత్తంలో ఎక్కువ మొత్తంలో వేతనాలు ఇచ్చినట్లు, నిర్వహణ పనులకు అధికంగా ఖర్చు చేసినట్లు టీఏఎఫ్ఆర్సీకి తప్పుడు లెక్కలు సమర్పించాయన్న ఆరోపణలు వచ్చాయి. వీటి వీటి ఆధారంగా ఫీజుల పెంపును టీఏఎఫ్ఆర్సీ కమిటీ ప్రాథమికంగా నిర్ధారించింది. అందుకు యాజమాన్యాలు సమ్మతించినట్లు వారి వారి సంతకాలు కూడా తీసుకుంది. ఈ విషయం ఈ విషయంపై ముఖ్యమంత్రి సమీక్ష అధికారులకు స్పష్టత ఇచ్చారు. సో మొత్తానికైతే ఈ విధంగా అయితే ఎవరు సీఎం రేవంత్ రెడ్డి అన్నారు కదంటే, తప్పుడు లెక్కలు చూపించి కాలేజెస్ నడిపించినటువంటి కాలే కాలేజెస్ పైన కేసులు పెట్టండి. సో మొత్తానికి అలాంటి కాలేజెస్ పైన అలా అలాంటి కాలేజెస్ ఏవైతే ఉన్నాయో సో అవి విద్యని వ్యాపారంగా మారుస్తున్నాయి. సో అలాంటివి మనకొద్దు అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు బ్రేక్ పడింది ముఖ్యంగా అలాంటి కాలేజెస్తోనే కాబట్టి కొంచెం అయితే మనం ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది ప్రతి ఒక్కరికి. ఏం పర్లేదు. సో దీని గురించి మళ్ళీ ఈరోజు అయితే స్పష్టత వస్తుంది. సో మనకి రేపు మళ్ళీ న్యూస్లో అయితే మనకి వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత వెంటనే మీ కొరకైతే అప్డేట్ అయితే ఇస్తాను. సో అదేవిధంగా మనకి గుడ్ న్యూస్ అయితే వస్తుంది, డెఫినెట్గా గుడ్ న్యూస్ అయితే వస్తుంది. ఏంటి అంటే మనకి లైక్ ఏమంటారు కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే క్లియర్ కట్గా ఇస్తారనమాట. ఎందుకంటే ఇప్పుడు కేసులు పెట్టండి, అది పెట్టండి, ఇది పెట్టండి అని చెప్పేసి సీఎం అయితే కొంచెం అయితే భయపెట్టడం అయితే జరిగిందనమాట. దాన్ని బట్టి మనకైతే నెక్స్ట్ గుడ్ న్యూస్తో అయితే ఈ యొక్క న్యూస్ అయితే మనకి ముందుకైతే రావటం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఈ రోజు అయితే న్యూస్ ఈ విధంగా ఉంది ఆన్ T S EAMCET counselling అనమాట. ఓకేనా, thank you thank you for watching this.